బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా బాపట్ల జిల్లా పార్లమెంట్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వడ్డాణం మార్కండేయులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనలకు మే 2వ తారీఖున అమరావతికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచ్చేస్తున్నారని, ఈ సభకు చీరాల నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, ప్రజల అభిమానులు, కార్యకర్తలు పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల నియోజకవర్గ జనసేన పార్టీకి సంబంధించి ఎలాంటి కార్యక్రమం చేయాలన్నా ఆమంచి స్వాముల ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు జరపాలని, ఆమంచి స్వాములు బలమైన నాయకుడని, తెలుగుదేశం బీజేపీతో కలిసి ఆమంచి స్వాములు పనిచేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆమంచి స్వాములు, గూడూరు శివప్రసాద్, ఏఎంసీ చైర్మన్ కౌతారపు జనార్దన్, జనసేన వీర మహిళలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున ఒక మంచి సుదినం. తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ పార్టీ కూటమి నాయకత్వంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇంత మంచి వాతావరణంలో మరి పెద్దలు ఏఎంసీ చైర్మన్ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం, ఈ కూటమికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వ్యక్తికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి పెద్దలు చెప్పున్నారు, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కూటమి నాయకత్వం కలిసి కట్టుగా పనిచేయటం అవసరం. రాజకీయాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి విధ్వంసం చూశామో, ఎలాంటి ఇబ్బందులు పడ్డామో, రాజధాని లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఉన్నటువంటి రూపాయిని పంచుకుంటూ వెళ్ళి రాష్ట్రాన్ని దివాళా తీసి ఆర్థిక లోటు చేసినటువంటి ఒక ఉన్మాదం నుంచి బయటపడ్డాం. దానికి ప్రధాన కారణమైనటువంటి పరిస్థితి మరి జనసేన పార్టీ నాయకత్వంలో బీజేపీ నాయకత్వాన్ని కలుపుకొని తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కలిసి మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దిశగా ఏర్పాటు చేయడానికి ఆయన వంతు కృషిలో భాగమే ఈ రోజున మనందరం కలిసికట్టుగా ఉండేటువంటి ఒక పునాది. మరి రాజధాని ఎక్కడా అంటే చెప్పుకోలేని స్థితిలో ఉన్న మనకి ఒక దిక్సూచిలాగా పెద్దలు నరేంద్ర మోడీ గారు వచ్చి మరి ఇప్పుడు ప్రధానంగా కట్టబోయేటువంటి 4 టవర్స్ ఉన్నాయి. అవే రాజధానికి మూల స్తంభాలు లాంటివి. అసెంబ్లీ, హైకోర్టు, తదుపరి సెక్రటేరియట్, ఇలా ప్రధానంగా కట్టబోయే 4-5 టవర్స్ కూడా మరి వాటికి ఆయన శంకుస్థాపన చేసే పరిస్థితిలో ఆయన రావడం, ఇక్కడికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చే కార్యక్రమంలో ఇది ప్రభుత్వపరమైనటువంటి అంశం కూడా దీంట్లో ఇమిడి ఉంది కాబట్టి మరి బహుశా ప్లాన్ చేసి ఉంటారు జనార్దన్ గారు. మన స్థానిక శాసనసభ్యులు మాలకొండయ్య గారు మరి ప్రస్తుతం ఈ సమావేశంలో లేకపోయినా కూడా ఆయనకి నేను ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆయన మరి మా కూటమి నాయకులు, స్థానికంగా మాకు బలమైనటువంటి వ్యక్తి ఇక్కడ ఆమంచి సోములు గారు. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించి ఎలాంటి కార్యక్రమం చేయాలన్నా, భవిష్యత్తులో చేసే పరిస్థితి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ఆమంచి సోములు గారి నాయకత్వంలో జనసేన పార్టీ పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు. అధినాయకత్వం ఇక్కడ మంచి బలమైన నాయకత్వం అవసరమనే ఉద్దేశంతో మరి సోములు గారిని ఇక్కడ ప్రధానంగా ఇక్కడ నియమించడం, మరి ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి సోములు గారు పనిచేస్తారని మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీల వారు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, స్థానిక శాసనసభ్యుల గారి నాయకత్వంలో ఎక్కడ ఏ ఊళ్ళో ఏ వార్డులో ఎంతమందిని ఎన్ని బస్సులు పెట్టాలి ఏంటి అని సుదీర్ఘంగా దాని మీద చర్చలు జరుపుతారు పెద్దలు జనార్దన్ గారు కానీ మరి సోములు గారు కానీ బీజేపీ నాయకత్వంతో. అది అధినాయకులు మాలకొండయ్య గారు స్థానిక శాసనసభ్యులు వచ్చిన తదుపరి మరి ఈ విధమైనటువంటి ప్రక్రియలో కనీసం మన వంతు దిశగా ఇక్కడ నుంచి 10,000 మందికి తగ్గకుండా ఆ కార్యక్రమానికి తరలించవలసిన అవసరం మనకు బాధ్యత అవుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఎక్కడా కూడా పొరపాట్లు లేకుండా ఈ రోజున ఈ కార్యక్రమం జరిగినట్టుగానే 5 సంవత్సరాలు కూడా మనం ఇదేటువంటి కల్చర్ని మనము ఇదే సంస్కృతిని మనము కొనసాగించాలని కూటమి నాయకత్వాన్ని అందరూ కూడా కోరుతా ఉన్నాం. రేపు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, ఇందాక సోదరి చెప్పినట్టుగా ఒక మనిషి ఒక ఐదుగురిని కలుపుకొని వెళ్ళే పరిస్థితిగా తీసుకొచ్చి అందరం కలిసికట్టుగా ఆ కార్యక్రమానికి వెళ్ళి దిగ్విజయం చేద్దామని అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై.